రైల్వేకి సంబంధించి ఇండికేటివ్ నోటీస్ ఇచ్చింది. రైల్వేకి సంబంధించి Group-D రైల్వే జాబ్స్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళ కోసం Group-D నోటిఫికేషన్కి సంబంధించి ఇండికేటివ్ నోటీస్ని రైల్వే అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి జస్ట్ ఎన్ని పోస్టులు భర్తీ ఉంది అండ్ అదేవిధంగా ఏజ్కి సంబంధించి డీటెయిల్స్ మాత్రం ఇచ్చారు. అప్లికేషన్ ఎప్పటి నుండి అప్లై చేసుకోవచ్చు. సో టోటల్ పోస్టులు వచ్చేసి ఇరవై రెండు వేలు వరకు ఉండొచ్చు అనేది సో ఈ ఇండికేటివ్ నోటీస్లో చెప్తున్నారు. అప్రాక్స్ అంటే ఇరవై రెండు వేల వరకు ఉండొచ్చు మొత్తం ఉద్యోగాలు. సో దీనికి సంబంధించి పద్దెనిమిది నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు వాళ్ళు దీనికి అప్లై చేయొచ్చు. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది, అది ఫుల్ నోటిఫికేషన్లో మనకి మెన్షన్ చేస్తారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేవి మనకి ఫుల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఇది కేవలం ఇండికేటివ్ నోటీస్. అయితే దీనికి సంబంధించి అప్లికేషన్ వచ్చేసి twenty first January two thousand twenty సిక్స్త్న application process start అవుతుంది. అండ్ దానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ అనమాట టూ థౌజండ్ ట్వంటీ సిక్స్. సో దీనికి సంబంధించి ఆ నోటిఫికేషన్ మేబీ మనకి జనవరి ఫస్ట్ వీక్లో రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. అండ్ మనం ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. So beware of touts and brokers and job రాకెటర్స్తో జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఈ నోటిఫికేషన్కి సంబంధించి మనం క్లారిటీగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ నోటిఫికేషన్ కేవలం indicative notice and short notice అని కూడా పిలవవచ్చు. అయితే ఫుల్ నోటిఫికేషన్ వచ్చేసి మనకి జనవరి ఫస్ట్ వీక్లో రిలీజ్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఈసారి హూ ఎక్కువ పోస్టులని భర్తీ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తుంది. మనకి ఇంతకు ముందే ప్రభుత్వం చెప్పినట్లుగా ఎవ్రీ ఇయర్ కూడా ఇది ఒక జాబ్ క్యాలెండర్ ఫార్మేట్లో రిలీజ్ చేస్తామని చెప్పారు. అదేవిధంగా మనకి దీనికి సంబంధించిన షార్ట్ నోటీస్ అయితే ప్రజెంట్ బయటకు వచ్చింది. అండ్ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆధార్లో పర్ఫెక్ట్ డీటెయిల్స్తో మీరు ఫిలప్ చే మీ ఆధార్ అనేది వెరిఫై అయి ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే సో ఎవరైతే అప్లై చేసేటప్పుడు ప్రాసెస్ ఉంటుందో అందులో ఆధార్లో ఉండే పేరుకు మరియు మన టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ మీద ఉండే పేరుకి మ్యాచెస్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ట్రాన్స్పరెన్సీని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఎవరైతే ఒరిజినల్ అప్లికెంట్స్ ఉంటారో వాళ్ళనే ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి ఉద్యోగాలు అవ్వాలనేది మెయిన్ వీళ్ళ థీమ్ అనమాట. సో ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో కూడా కేవలం అంటే ఈ మధ్యన ఫేక్ ఆధార్స్ కానీ ఇవన్నీ పెరుగుతున్నాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ఆధార్, మీ టెన్త్, మీరిచ్చే డీటెయిల్స్ అంతా కూడా ఒకే పేరుతో ఉండాలి. ఎందుకంటే ప్రీవియస్ రిక్రూట్మెంట్లో గవర్నమెంట్ కొన్ని ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసింది, ఒక్కో దగ్గర ఒకోలా పేరు ఉండడం అనేది. సో అది మిస్ఇన్ఫర్మేషన్ కింద క్యాల్కులేట్ చేసి మన అప్లికేషన్ని రిజెక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా వీటన్నింటినీ కరెక్ట్ చేసుకొని రెడీగా ఉండాలనేది మనకి ప్రస్తుతానికి రైల్వే అయితే చెప్తోంది. మొత్తానికి షార్ట్ నోటీస్ అనేది చాలామంది నిరుద్యోగుల్లో కొంత బలాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సో ప్రిపేర్డ్గా ఉండండి. ఎవరైతే ప్రీవియస్ రిక్రూట్మెంట్లో మిస్ అయ్యామనుకుంటున్నారో వాళ్ళకి ఈ కొత్త రిక్రూట్మెంట్ చాలా అవకాశాలు ఇస్తుంది. ఇంకా ఇవి రిలీజ్ అవుతూనే ఉంటాయి. కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా వీలైతే ఈ వీడియోని షేర్ చేసి మీ ఫ్రెండ్స్ ఎవరైతే అన్ఎంప్లాయిడ్ ఉన్నారో వాళ్ళకి షేర్ చేసి కొంచెం ఎనర్జీని ఇవ్వండి. అండ్ ఈ వీడియో లైక్ చేసి షేర్ చేసి మీ కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. దానికి సంబంధించిన రిప్లైస్ కూడా నేను ఇస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇది కేవలం ఇండికేటివ్ నోటీస్ మాత్రమే, సో ఫుల్ నోటిఫికేషన్కి సంబంధించి కాదు. అండ్ ఎప్పటికీ ఏ అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఏమీ స్టార్ట్ కాలేదు. ఫేక్ వెబ్సైట్స్ ఏమైనా ఉంటే వాటితో జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా ఉద్యోగం అమ్ముతామని చెప్తే వాటితో కూడా జాగ్రత్తగా ఉండండి అనేది వీళ్ళైతే చెప్తున్నారు.